ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. కుజదోషం ఉన్నవారికి ఎటువంటి రెమెడీలు చేసుకోవాలి, కుజదోషం ఉంది వారికి ఎటువంటి రెమెడీలు చేసుకోవాలి అనేది అందరికీ సహజంగా ఉన్నటువంటి సమస్యగా ఎక్కువ మంది వింటూ ఉంటారు. అయితే ఈ కుజదోషం ఉన్నవారు అంటే కుజుడు ఎట్లా ఉంటారు దోషంగా అంటే జాతకం చూసినప్పుడు రెండో స్థానంలో కానీ, నాలుగులో కానీ, అలాగే ఏడో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, అలాగే పన్నెండో స్థానంలో కానీ కుజుడు సంచారంలో ఉంటే వారికి కుజదోషం ఉంది అని బేసిక్గా చెప్తారు. కానీ ఈ కుజుడిని తన స్వస్థానమైనటువంటి స్థానాల్లో ఉన్న, ఉచ్చస్థానంలో ఉన్న, అలాగే గురువుతో సంబంధం ఉన్నా, లేకపోతే గురువు దృష్టి ఉన్నా, అలాగే శని దృష్టి ఉన్నా, ఇలా ఎన్నో ఎక్సెప్షన్ కేసెస్ ఉన్నాయి. ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఒక వందలో నిజంగా కుజదోషం ఎంతమందికి అయ్యా ఉంటుంది అంటే కేవలం మామూలుగా చూస్తే వందలో యాభై మందికి కుజదోషం కనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న నెలల్లో సంవత్సర కాలంలో ఏడు నెలలు కుజుడు ఎక్కడో ఒక చోట అంటే ఇద్దరిలో ఒకరికి కుజదోషం ఉండేదానికి అవకాశం ఉంది. కానీ ఈ ఎక్సెప్షన్ కేసెస్ అన్నీ తీసేస్తే వందలో పది మందికి మాత్రమే ఉంటుంది. దాంట్లో తీవ్రాతి తీవ్రంగా చూసుకున్నట్లయితే కేవలం ఇద్దరికి మాత్రమే, ముగ్గురుకో తీవ్రాతి తీవ్రంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి remedies ఏంటి అన్నప్పుడు ముఖ్యంగా కుజుడు ఎందుకు దోషస్థానంలో ఉన్నారు అంటే కుజుడు నీచమవటము, కుజుడు దోషమవటము ఏదో జరుగుతుంది. జరిగినప్పుడు మనకి బంధాలు అనుబంధాల విషయంలోనూ, ధైర్యం విషయంలోనూ, ఒక ముందు అడుగు వేయటంలోనూ విషయంలోనూ, అలాగే కొన్ని సందర్భాల్లో ఏది ముందుకు పోకుండా పోవటం కానీ, ఏది మంగళకరంగా జరగకుండా ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాటిల్లో మనం ముఖ్యంగా వీటి బాధల నుంచి బయటపడడానికి చేసుకోవాల్సిన హోమం ఏంటి అన్నప్పుడు కుజ శాంతి హోమము అనేది ప్రధానంగా కుజుడికి జపం చేసి తత్తర్పణం చేసి, అంటే ఎంత జపం చేశారో అంత తర్పణం చేసి అంత అంతలో ఉన్న దశాంశాన్ని కుజ హోమంగా చేస్తే జపాల వల్ల, దా తర్పణాల వల్ల, హోమాల వల్ల, దానాల వల్ల కుజ శాంతి జరుగుతుంది. శాంతి జరగాలంటే జప, తర్పణ, హోమ విధానాల ద్వారా జరుగుతూ ఉంటుంది. అలాగే దానం కూడా ఇవ్వటం కూడా. అలాగే కొంతమంది ఇంకొక అద్భుతమైనటువంటి రెమెడీ చేస్తూ ఉంటారు. అది ఏంటి అంటే కుజుడికి అధిపతి అయినటువంటి కుమారస్వామి, కుమారస్వామికి కళ్యాణం చేయించడం లేదా శివ కళ్యాణం కూడా చేయిస్తూ ఉంటారు. శివ కళ్యాణం చేయించిన కుమారస్వామికి వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చేయించిన చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. చాలా కాలంగా మాకు పెళ్ళిళ్ళు కావటం లేదు, చాలా ఎన్ని సంబంధాలు చూసినా సెట్ కావటం లేదు అంటే వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని జరిపించడం వల్ల కూడా వారికి మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా అద్భుతంగా పనిచేసేటటువంటిది ఏంటంటే హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. అలాగే లేదు అంటే ఇంకా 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 బెటర్గా మనం చేయాలంటే వృద్ధాశ్రమాలకు వెళ్ళి హెల్ప్ చేయడం వల్ల కూడా చాలా వరకు మేలు జరుగుతూ ఉంటుంది. ముసలి వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల కూడా చాలా మేలు జరుగుతూ ఉంటుంది. అలాగే భూదానం చేయడం వల్ల కూడా, అంటే భూదానము మన పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు, భూదానం చేయటం వల్ల కూడా చాలా మేలు జరుగుతూ ఉంటుంది. కాబట్టి భూమికి అధిపతి కాబట్టి కుజుడు, దానికి సంబంధించిన దానం ఇవ్వటం వల్ల కూడా చాలా మేలైన ఫలితాలు మనం చూడవచ్చు. కాబట్టి ఇటువంటి ఫలితాలు మనకి ఈ యొక్క కుజుడు దోషంలో ఉన్నప్పుడు ఈ పైన చెప్పినటువంటి రెమిడీస్ని ఆచరించడం వల్ల చాలా వరకు మేలైన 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 ఫలితాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడు ఎక్కడెక్కడ ఇబ్బంది పెడతారంటే వివాహ సందర్భాల్లోనూ, అలాగే మానసిక స్థైర్యం లేకుండా చేయటంలోనూ, అలాగే ఒక అడుగు ముందుకేసి ఏదో చేద్దామనుకున్నప్పుడు చేయలేని స్థితిని మానసికంగా అంత స్థైర్యాన్ని, ధైర్యాన్ని, సంకల్పాన్ని ఇవ్వటంలోనూ కొద్దిగా బలం తక్కువగా ఉంటాడు. కాబట్టి వారికి సంకల్ప శక్తి తక్కువగా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు బలం తక్కువగా ఉంటుంది, పట్టుదల కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి వారికి ఈ పైన చెప్పినటువంటి రెమెడీలు మీరు చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. అలాగే కుజుడు ఎవరికైతే దోషస్థానంలో ఉంటారో వాళ్ళు మన సుబ్రహ్మణ్యేశ్వర ప్రధాన దేవస్థానాలు తమిళనాడులో చాలా ఉన్నాయి, ఒక ఆరు, వాటిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ తిరుత్తని కానివ్వండి, పళని కానివ్వండి, ఇటువంటి ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామికి. వాటిని చూసి తరించుకుని అంటే దర్శించుకొని మీ జీవితాన్ని తరింప చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కుజదోషానికి ఇవన్నీ పైన చెప్పినవన్నీ కూడా అద్భుతమైనటువంటి రెమెడీసే. దాన్ని ఫాలో అయ్యండి, మీ జీవితాన్ని ఆనందంగా ఉంచుకోండి, పది మంది జీవితాన్ని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.